తుఫానులే వచ్చినా అలజడులే కలిగినా, పెను తుఫానులే వచ్చినా అలజడులే కలిగినా, ఆరాధింతును ఆనందింతును, ఆరాధింతును ఆనందింతును, అన్ని వేళలా నా ప్రభువునందు, అన్ని వేళలా నా ప్రభువునందు. స్తోత్రము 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 నా యేసుకే స్తోత్రము.
మన రక్షకుడు ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో మీకందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తున్నాను. బాగున్నారా? ఆరోగ్యంగాను సమాధానంగాను జీవిస్తూ ఉన్నారని నమ్ముతున్నాను. అలాగే ప్రతిదినం మీ నిమిత్తమై ప్రార్థిస్తూ ఉన్నాం. దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. కీర్తనలు 103వ కీర్తన మొదటి 2 వచనములు. నా ప్రాణమా, యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమున ఉన్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా, యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకము. ఈ కీర్తనను భక్తుడైన రాజైన దావీదు రాస్తున్నారు. దావీదు గారి జీవితంలో ఎన్నో అనుభవాలు చూశాడు ఆయన, ఎన్నో ఎత్తుపల్లాలు చూశాడు ఆయన, ఎన్నో ఆటుపోట్లని ఎదుర్కొన్నాడు ఆయన. ఎన్నోసార్లు నిరుత్సాహము, కృంగిపోయిన సమయాలు, అలసిపోయిన సమయాలు, ఎదురు దెబ్బలు అనుభవించిన సమయాలు, ఒకటి కాదు రెండు కాదు, ఎన్ని చూశాడో ఎన్ని అనుభవించాడో ఆయన తన అనుభవ జీవితంలో నుంచి ఈ మాటను రాస్తున్నాడు. నా ప్రాణమా, దేవుణ్ణి స్తుతించు, దేవుడు చేసిన ఉపకారములలో దేనిని మరచిపోకు అని అంటున్నాడు. మనిషిలో ప్రాణము, ఆత్మ, శరీరము ఈ మూడు ఇమిడి ఉంటాయి. ప్రియమైన సహోదరి సహోదరులారా, అందుకే మన జీవితాల్లో తప్పకుండా మన ప్రాణముతో మాట్లాడుకుంటూ ఉండాలి, మన ప్రాణమును హెచ్చరించుకుంటూ ఉండాలి. అప్పుడప్పుడు లేదా ప్రతిరోజు మన ప్రాణంతో మనం మాట్లాడుకుంటూ ఉంటే ఎంత బాగుంటుంది.
మన ప్రాణాన్ని మనం హెచ్చరించుకుంటూ ఉంటే ఎంత బాగుంటుంది. శరీరము కోరిందల్లా మన మనసు ఇస్తూ ఉంటుంది. మన మనసు కోరిందల్లా శరీరము ప్రవర్తిస్తూ ఉంటుంది. అందుకే మనం మన ప్రాణాన్ని హెచ్చరించుకోవాలి. ప్రాణమా, నీతోనే చెబుతున్నాను విను, దేవుడు చేసిన ఉపకారములలో దేనిని మరచిపోకు ప్రాణమా అని. మన శరీరం ఎప్పుడూ సుఖాన్నే కోరుకుంటుంది. మన శరీరము ఎప్పుడూ లోకాన్నే కోరుకుంటుంది. మన శరీరము ఎప్పుడూ సంతోషాన్ని మాత్రమే కోరుకుంటుంది. మన శరీరము ఎప్పుడు ఈ లోక జీవితాల్లో మనం ముందుకు సాగాలని లోకంలో కలిగేటువంటి ఈ విచిత్రమైనటువంటి కార్యాలను మాత్రమే కోరుకుంటుంది శరీరం. కానీ ఆత్మ దైవిక సంబంధంగా నడుస్తుంది. మన ప్రాణంతో మనం హెచ్చరించుకోవాలి. ప్రాణమా, దేవుడు చేసిన ఉపకారములలో దేనిని మర్చిపోకు అని. ఇలా ఎప్పుడు హెచ్చరించుకోవాలి తెలుసా? ఎప్పుడైతే మనం దేవునికి దూరం అయిపోతున్నాం అనుకున్న సమయాల్లో, ఎప్పుడైతే మనలో గర్వం ప్రవేశిస్తుంది అని అనుకుంటున్న సమయాల్లో, ఎప్పుడైతే మనం మనల్ని బట్టి మనం అతిశయించే ఆ సమయాల్లో మన ప్రాణంతో మనం హెచ్చరించుకోవాలి. ప్రాణమా జాగ్రత్త, ఆయన చేసిన ఉపకారములను మర్చిపోవద్దు అని. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ సంవత్సరమైనా మేము బాగుపడితే చాలు, ఈ సంవత్సరమైనా మేము ఆరోగ్యంగా ఉంటామా, ఈ సంవత్సరమైనా నా పిల్లల జీవితం కట్టబడితే ఎంత బాగుంటుంది, ఈ సంవత్సరమైనా నేను ఆరోగ్యాన్ని పొందుకోగలిగితే ఎంత బాగుంటుంది, ఈ సంవత్సరమైనా అప్పుల నుంచి విడుదల పొందుకుంటే ఎంత బాగుంటుంది, ఈ సంవత్సరమైనా నా కన్నీళ్ళకి ఫలం వస్తే ఎంత బాగుంటుంది అని, ఈ సంవత్సరమైనా మూయబడిన నా గర్భం తెరవబడితే, ఈ సంవత్సరమైన ఒక మంచి ఉద్యోగం వస్తే, ఈ సంవత్సరమైన నా పిల్లలకి వివాహం జరిగితే అంతకంటే సంతోషం ఏముంది అని సంవత్సరం ప్రారంభము నుండి అనేకమైన ఆలోచనలతో, ఎంతో దిగులుతో, ఎంతో విచారకరంతో అనేకులు ప్రారంభిస్తూ ఉంటారు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఒక దేవుని సేవకునిగా మీతో మాట్లాడుతున్న ఒక మాట ఏమిటో తెలుసా? మీరు ఏదైతే తలంచుతున్నారో, మీరు ఏదైతే కోరుకుంటున్నారో, మీరు ఏదైతే దేవుని సన్నిధిని బట్టి ఆశిస్తున్నారో అది తప్పకుండా దేవుడు చేయడానికి సంసిద్ధుడై ఉన్నాడు.
అయితే వాటన్నిటిని మనం పొందుకోవాలంటే మనం ఏం చేయాలో తెలుసా? ఇంతవరకు మనం చూసిన మేలుల కొరకై, ఇంతవరకు మనం పొందుకున్న ఆరోగ్యం కొరకై, ఇంతవరకు మనం పొందుకున్న ఉద్యోగాల కొరకై, ఇంతవరకు మనం అనుభవించినటువంటి ఈ స్టేటస్ నిమిత్తమై, ఇంతవరకు మనం ఎదిగినటువంటి మన స్థాయిని బట్టి మనం ఏం చేయాలో తెలుసా? దేవుని సన్నిధిలో కృతజ్ఞత కలిగి ఈరోజు మనం జీవించగలిగితే, దేవుని సన్నిధిలో కృతజ్ఞత కలిగి దేవుణ్ణి స్తుతించగలిగితే మన జీవితంలో కార్యాలు చేయడం ప్రారంభిస్తాడు. మనం దేవుడు చేసిన మేలులను మనం మర్చిపోకూడదు. చాలామంది మర్చిపోతున్నారు. అనేకులు దేవుని చేత మేలులు పొందుకొని, దేవుని చేత అద్భుతాలు పొందుకొని, దేవుని చేత స్వస్థత పొందుకొని, దేవుని చేత రక్షించబడి, దేవుని ద్వారా అనేకమైన గొప్ప గొప్ప దీవెనలు పొందుకొని ఈరోజు చాలామంది దేవుడు చేసిన మేలులను మర్చిపోతున్నారు. ఎంత విచారకరం. చాలామందికి దేవుడు వద్దు, దేవుని ద్వారా మేలులు కావాలి, దేవుని ద్వారా అద్భుతాలు కావాలి, దేవుని ద్వారా సూచక క్రియలు కావాలి, దేవుని ద్వారా మనకు డబ్బులే కావాలి, ధనమే కావాలి, ఇల్లు కావాలి, బంగారం కావాలి, ఆస్తిపాస్తులు కావాలి, పట్టుచీరలు కావాలి, మంచి బట్టలు కావాలి. కానీ దేవుడు మాత్రం వద్దు. ఇశ్రాయేలు ప్రజలు అలాగే జీవించారు. అరణ్యంలో వాళ్ళు దేవుని ద్వారా ఎన్నో మేలులు పొందుకున్నారు. బానిసత్వంలో నుంచి విడిపించబడ్డారు. సంవత్సరాల తరబడి నలిగిపోతున్న వారి జీవితాలు ఒక్కసారిగా వెలుగులోనికి వచ్చేసాయి. భక్తుడైన మోషే ద్వారా దేవుడు గొప్ప విడుదలను అనుగ్రహించాడు. బానిసత్వంలో నుంచి నలిగిపోతున్న మన జీవితాలకు, కన్నీళ్ల మధ్యలో నలిగిపోతున్న మా జీవితాలకి, తిని తినకుండా చావు బ్రతుకుల మధ్యలో ఉన్న మా జీవితాలకి దేవుడు గొప్ప విడుదల ఇచ్చాడు, గొప్ప వెలుగుని ఇచ్చాడని సంతోషించి దేవుణ్ణి స్తుతించక అరణ్యంలో ఏది కావాలంటే అది సనుగుతున్నారు. ఏది తక్కువైతే దానికోసం సనుగుతున్నారు. ఏది కావాలనిపిస్తే దానికోసం గొనుగుతున్నారు. దేవుడు చేసిన మేలులను మర్చిపోయారు. దేవుడు చేసిన కార్యాన్ని మర్చిపోయారు. సంవత్సరాల తరబడి ఉన్న బానిసత్వంలో నుంచి విడిపించిన సంగతి మర్చిపోయారు. కన్నీళ్ళ నుంచి విడిపించిన సంగతి మర్చిపోయారు. చావు బ్రతుకుల మధ్యలో ఉన్న వారి జీవితాన్ని దేవుడు వెలుగులోనికి నడిపించిన సంగతిని మర్చిపోయారు. చివరికి దేవుణ్ణి సనుగుతున్నారు, గొనుగారు. కొన్ని లక్షల మంది చనిపోయారు. ఇద్దరే ఇద్దరు కనానుకు చేరుకున్నారు. ఎంత బాధాకరం. దేవుడు చేసిన మేలులను మర్చిపోతున్నారు చాలామంది. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడు చేసిన మేలులను మర్చిపోకూడదండి. ఒక్కసారి ఆలోచించండి. ప్రభు నీ జీవితాల్లో ఎన్ని మేలు చేయలేదు?
దేవుడు మన జీవితంలో ఎన్ని అద్భుతాలు చేయలేదు? దేవుడు మన జీవితంలో ఎన్ని కార్యాలు చేయలేదు? చావు బ్రతుకుల మధ్యలో ఉన్న మన జీవితాన్ని దేవుడు బ్రతికించాడు కదా. నిరుద్యోగ సమయంలో ఉన్న మీకు దేవుడు ఒక మంచి ఉద్యోగాన్ని ఇచ్చాడు కదా. ఆర్థిక పరిస్థితుల మధ్యలో ముందుకు వెళుతున్న మీ జీవితాల్లో దేవుడు ఆర్థిక కొదవలను తీసివేశాడు కదా. అప్పుల బంధకాల్లో ఉన్న జీవితంలో అప్పులు కట్టుకునే దానికి దేవుడు చక్కటి సహాయం చేస్తూ ఉన్నాడు కదా. పిల్ల జీవితాల్లో, పిల్లవాని జీవితాల్లో దేవుడు ఒక మంచి సంబంధాన్ని దేవుడే తీసుకొచ్చి వివాహాన్ని జరిపించాడు కదా. ఒక మంచి ఇంటిని ఇచ్చాడు, గొప్ప రక్షణని ఇచ్చాడు, నరకం నుంచి తప్పించాడు, బానిసత్వంలో నుంచి విడిపించాడు. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నెన్నో ఎన్నెన్నో మేలులు ప్రభు మీ జీవితాల్లో చేశాడు. నా జీవితాల్లో కూడా చేశాడు. నా జీవితాల్లో చేశాడు, మీ జీవితాల్లో చేశాడు. మన జీవితాల్లో ఎన్నెన్నో మేలులు ప్రభు చేశాడు. మరి ఇన్ని మేలులు పొందుకున్న మనం దేవుణ్ణి మర్చిపోకూడదు. దేవుణ్ణి స్తుతించాలి, దేవుణ్ణి ఘనపరచాలి, దేవుణ్ణి కొనియాడాలి. ఎవరైనా మనకు ఒక మనిషి సహాయం చేశారనుకోండి, ఆ మనిషి చేసిన సహాయం కొరకు మనం ఏం చెప్తాం? Thank you అండి అంటాం. ఎక్కడ కనపడితే అక్కడ వారికి కృతజ్ఞతలు తెలియజేస్తాం. అయ్యా రండి, వచ్చి కాఫీ తాగండి, లేకపోతే కూల్ డ్రింక్ తాగండి, లేకపోతే రండి వచ్చి భోజనం చేయండి. మీరే గనక మాకు సహాయం చేసి ఉండకపోతే మేము ఈరోజు ఈ స్థితిలో ఉండేవాళ్ళం కాదయ్యా. మీరే గనక మాతో మాట్లాడకుండా ఉండి ఉంటే, మా దగ్గరికి వచ్చి మాకు జామీను పడకుండా ఉండి ఉంటే ఈరోజు మేము ఈ స్థితిలో ఉండేవాళ్ళం కాదు. ఆ రోజు మీరు చేసిన సహాయమే ఈరోజు మా కుటుంబం ఆశీర్వాదకరంగా ఉందయ్యా. ఇంత నాలుగు మెతుకులు తింటున్నావయ్యా. ఆ రోజు మీరు చేసిన సహాయమే ఈరోజు మేము ఆరోగ్యంగా ఉంటున్నామయ్యా అని ఇలా మనుషులు చేసిన మేలులను బట్టి ఎన్ని మాటలు పోగొడతారు, ఎన్ని రకాలుగా మనుషుల్ని గొప్ప చేస్తారు. రండి కాఫీ తాగుదు రండి, లేకపోతే భోజనం చేద్దు రండి, అయ్యా రండి అయ్యా అని చెప్పేసి బ్రతిమలాడతారు. ఇంకా మనుషులు చేసిన సహాయాన్ని బట్టి కొందరు ఆ మనిషి ఫోటోను కూడా ఇంట్లో తగిలించుకుంటారు. కారణం ఏంటంటే మనిషి మా జీవితంలో మేలు చేశాడని. నా ప్రేమైన సహోదరి సహోదరులరా, ఒక మనిషి చేసిన మేలులనే మర్చిపోకుండా కృతజ్ఞత కలిగి టీలు ఇస్తున్నాం, కాఫీలు ఇస్తున్నాం, భోజనాలు పెడుతున్నాం. ఇంకా వీలైతే చాలామంది ఇంట్లో ఫోటోను కూడా తగిలించుకుంటున్నారు దేవుళ్ళలాగా. మరి ఒక మనిషినే ఆ విధంగా సన్మానిస్తూ ఉంటే, ఒక మనిషిని ఆ విధంగా గౌరవిస్తూ ఉంటే, మన కొరకు రక్తం ఇచ్చి ప్రాణం ఇచ్చి తన సొత్తుగా చేసుకున్న ఆయన మన జీవితాల్లో ఎన్ని మేలులు చేయలేదు.
అసలు ఈరోజు మనం బ్రతుకుతున్నామంటే కారణం ఎవరు? మనం జీవిస్తున్నామంటే కారణం ఎవరు? జీవ మరణాలు ఆయన చేతుల్లో ఉన్నాయి కదా. ఈరోజు మనం ఇన్ని మెతుకులు ఆహారం తింటున్నామంటే, ఇన్ని విలువైన వస్త్రాలు కట్టుకుంటున్నామంటే, ఒక మంచి ఇంటిలో నివసిస్తున్నామంటే, ఈరోజు అందరిలో మనము ఘనంగా బ్రతుకుతున్నామంటే కారకులు ఎవరు? దేవుడే. లేదయ్యా, నేను కష్టపడ్డాను, నేను సంపాదించాను, నేను ప్రయాసపడ్డాను, నేను రేయింబగళ్ళు కష్టపడి సంపాదించాను, తిని తినకుండా కష్టపడి పోగు చేశాను, నా కష్టాజీతము, నా కష్టాజీతము, నా ప్రయాస, నా తిండి అని అంటున్నారా? దేవుడే ఆరోగ్యం ఇవ్వకపోతే ఎక్కడ కష్టపడగలవు? దేవుడే ఉద్యోగం ఇవ్వకపోతే ఎక్కడ పని చేయగలవు? దేవుడు నీ జీవితాల్లో మార్గాలు తెరవకపోతే ఎక్కడ మనం సంపాదించుకోగలం? మనం పని చేసి ఉండవచ్చు, మనం ప్రయాసపడి ఉండవచ్చు, అయితే దీని ప్రయాసం వెనుక దేవుడు ఉన్నాడు అన్న సంగతిని మాత్రం మర్చిపోకూడదు. ఈ లోకంలో దేవుని సెలవు లేకుండా మనం ఒక్క మెతుకు కూడా ఆహారాన్ని తినలేం. నా ప్రియమైన సహోదరి సహోదరులరా, ఒక మనిషి చేసిన మేలుల కొరకే మనిషిని సన్మానిస్తూ ఉంటే, మరి దేవుడు చేసిన మేలుల కొరకు మనం ఇంకెంతగా దేవుణ్ణి స్తుతించాలి. ప్రతిరోజు దేవుని సన్నిధిలో వేకువజాములో లేచి దేవుణ్ణి స్తుతించాలి. ఆయన చేసిన మేలులను జ్ఞాపకం చేసుకుని దేవుణ్ణి ఘనపరచాలి. ఆయన చేసిన మేలులను బట్టి దేవుణ్ణి స్తుతించాలి. అప్పుడు తప్పకుండా దేవుడు ఘనపరచబడతాడు. దేవుని ఎవరైతే ఘనపరుస్తారో దేవుడు ఘనపరుస్తాడు. ఆయన చేసిన మేలుల కొరకై మనం కృతజ్ఞత కలిగి జీవించాలి. దేవుడు చేసిన మేలుల కొరకై కృతజ్ఞత కలిగి జీవించకపోతే మన జీవితాలు అంధకారంలోకి వెళ్ళిపోతాయి. గత జీవితాల్లో ఏ బానిసత్వంలో నుంచి అయితే మనం జీవించామో, గత జీవితాల్లో మనం ఎలాంటి కన్నీళ్ళను విడిచి బ్రతికామో, గత జీవితంలో ఎలాంటి బ్రతుకును మనం బ్రతికామో, కృతజ్ఞత లేని వారి హృదయాలు కూడా తిరిగి అంధకారంలోకి వెళ్ళిపోతాయి, పాప జీవితంలోకి వెళ్ళిపోతాయి, లోకంలోకి వెళ్ళిపోతాయి, శరీరానుసారంగా ప్రవర్తించవలసి వస్తుంది. ఒక వ్యక్తి దయ్యం పట్టిన వ్యక్తిని దేవుడు బాగు చేశాడు. వాడు రక్షించబడిన తర్వాత, వాడు బాగుపడిన తర్వాత మందిరంలో ఉండాలి. కానీ నేను బాగుపడ్డాను, నేను బాగుపడ్డానని దేవుని స్తుతించకుండా, దేవుని సన్నిధిలో కనపడకుండా విచ్చలవిడిగా తిరుగుతున్నాడు. వారిని విడిచి వెళ్ళిపోయినటువంటి దయ్యానికి చోటు కావాలి గనక మరలా దానికి చోటు లేకపోతే వారిని విడిచి వెళ్ళిపోయిన వాని హృదయంలోకి మరలా 7 దయ్యాలు వచ్చి పడ్డాయి. మునుపటి స్థితి కంటే కడపటి స్థితి ఎంత భయంకరంగా మారిపోయిందో ఒక్కసారి ఆలోచించండి. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడు చేసిన మేలులను మనం మర్చిపోతే అంధకారంలోకి వెళ్ళిపోతాం, చీకట్లోకి వెళ్ళిపోతాం, లోకంలోకి వెళ్ళిపోతాం, పాపములోకి వెళ్ళిపోతాం. విడిచిపెట్టిన కన్నీళ్ళని మనం విడవవలసి వస్తుంది, అనుభవించవలసి వస్తుంది.
ఒకసారి మనం ఆలోచించాలి. దేవుడు చేసిన మేలులను ఎవరు మర్చిపోకూడదు. దేవుడు చేసిన మేలులకై దేవుని స్తుతించాలి. ప్రభు చేసిన మేలుల కొరకై అనేకులు దేవుని సన్నిధిలో ఉండలేకపోతున్నారు, దేవుణ్ణి స్తుతించలేకపోతున్నారు, దేవుని మందిరంలో కనబడలేకపోతున్నారు. ఒకసారి ఒక అతను ప్రార్థనకు వచ్చేవాడు. నేను ఒక చోటికి వెళ్ళాను వాక్యం చెప్పేదానికి. వాళ్ళు చాలాసార్లు పిలిచేవాళ్ళు, వాక్యం చెప్పడానికి వెళ్ళాను, వెళ్తూ ఉంటాను. అక్కడికి ఒక అతను వచ్చేవాడు. ఇక కొన్ని నెలల నుంచి అతడు రావట్లేదు. ఒకరోజు కనపడి అడిగాను, నేను అంతకుముందు వస్తున్న ప్రతిసారి మీరు ప్రార్థనకు వచ్చేవాళ్ళు కదా, నేను వస్తున్నానంటే వాక్యం వినేదానికి మీరు ఆసక్తి కలిగి వచ్చేవాళ్ళు కదా, మరి ఇప్పుడు ఎందుకు రావట్లేదు అని అడిగితే ఆయన అన్నాడు, అన్న ఉద్యోగం వచ్చిందన్న అన్నాడు. ఉద్యోగం రావడం ఏమిటి? అదే అన్న, నాకు ఉద్యోగం కావాలని ప్రార్థనకు వచ్చాను. ఉద్యోగం కొరకు మీరు వస్తున్న ప్రతిసారి మీతో ప్రార్థన చేయించుకోవాలని, దేవుని మాటలు వినాలని నేను వచ్చాను. వచ్చిన కొన్ని నెలల్లోనే దేవుడు నాకు ఉద్యోగం ఇచ్చాడు. ఇక ఉద్యోగం వచ్చింది కదన్నా, ఇక ప్రార్థనకి ఇంకా దేనికన్నా అన్నాడు ఆయన. చూసారా దేవుని ఎలా వాడుకుంటున్నారు? దేవుణ్ణి ఒక పెన్నులాగా వాడుకుంటున్నారు, ఒక యూజ్ అండ్ త్రో లాగా వాడుకుంటున్నారు. అవసరం కావలసి వచ్చినప్పుడు దేవుడు కావాలి, మేలులు కావలసి వచ్చినప్పుడు దేవుడు కావాలి, ఆరోగ్యం కావలసి వచ్చినప్పుడు దేవుడు కావాలి, కష్టాలు వచ్చినప్పుడు దేవుడు కావాలి, కన్నీళ్ళు వచ్చినప్పుడు దేవుడు కావాలి, అప్పులు వచ్చినప్పుడు దేవుడు కావాలి, రోగం వచ్చినప్పుడు దేవుడు కావాలి, సమస్యలు వచ్చినప్పుడు దేవుడు కావాలి. అవన్నీ తీరిపోయిన తర్వాత దేవుడు వద్దా? అవన్నీ పొందుకున్న తర్వాత దేవుని కొరకు సాక్షిగా జీవించవలసిన పని లేదా? ఈ లోకంలో ఎంతకాలం మనం జీవించగలం? ఎన్ని సంవత్సరాలు బ్రతకగలం? ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయిన తర్వాత, ఈ లోకంలో మనం కన్ను మూసిన తర్వాత మన ఆత్మ నరకానికి వెళుతుందా, పరలోకానికి వెళుతుందా, దేవునితో కూర్చోగలుగుతుందా అనేటువంటి ఆలోచన చేయలేకపోతున్నారు చాలామంది. నిత్య నరకం మన కొరకు అక్కడ సిద్ధపాటు అయి ఉంది అన్న సంగతిని చాలామంది గమనించలేకపోతున్నారు. నిత్య నరకం ఉంది, పరలోకం ఉంది. మన పరలోకానికి వెళ్ళాలని దేవుణ్ణి సన్నిధిలోనికి మనం రావాలి. దేవుని యూజ్ అండ్ త్రో లాగా వాడుకుంటున్నారు. ఉద్యోగం కావలసి వస్తే దేవుడు కావాలి, పెళ్లిళ్ళ కోసం దేవుడు కావాలి, అన్ని విషయాల కొరకు దేవుడు కావాలి. నా ప్రియమైన సహోదరి సహోదరులరా, దేవుని ఎలా వాడుకుంటున్నారో ఒకసారి ఆలోచించండి. దేవుని ద్వారా దీవెనలు మాత్రమే కావాలి, దేవుని ద్వారా ఉద్యోగం మాత్రమే కావాలి, దేవుని ద్వారా వివాహం కావాలి, దేవుని ద్వారా అన్ని సంపాదించుకోవాలి. కానీ దేవుని కోసం, దేవుని సన్నిధిలో ఆత్మరక్షణ కోసం మనం బ్రతకవలసిన పని లేదా? ఆలోచించండి. ఎంతమంది దేవుణ్ణి మర్చిపోతున్నారు. మేలులు పొందుకున్న అనేకులు మందిరానికి వస్తే మందిరాలు సరిపోతాయా? మేలులు పొందుకున్న ప్రతి ఒక్కరూ దేవుణ్ణి స్తుతించగలిగితే, మేలులు పొందుకున్న ప్రతి ఒక్కరు దేవుని సన్నిధిలోనికి రాగలిగితే స్థలాలు సరిపోతాయా? ఒక్కసారి ఆలోచించండి. దేవుడు చేసిన ఉపకారాలను చాలామంది మర్చిపోతున్నారు. చాలామందికి ఇలాంటి ఆలోచన కలిగి దేవునికి దూరం అయిపోతున్నారు. ఒకతను చక్కటి పంట వేశాడు. ఆ సంవత్సరం మంచి పొలం వేశాడు, మంచి విత్తనం వేశాడు. ఆ సంవత్సరం విస్తారమైన పంట వచ్చింది, ధాన్యం వచ్చింది, బస్తాలు బస్తాలు ఉన్నాయి. అవి ఎక్కడ దాచిపెట్టాలో తెలియక వాడు అన్నాడు, పని వాళ్ళని పిలిచి, ఒరేయ్ ఏమంటారు, ఇప్పుడున్నటువంటి ఆ రూమ్లని ఆ వేర్ హౌస్లని అన్నిటినీ పడగొట్టి పెద్దవి కట్టండ్రా. ఎందుకంటే మన ధాన్యాన్ని దాచిపెట్టడానికి, మన ధాన్యాన్ని పోగు చేయడానికి స్థలం సరిపోదు గనక ఉన్నవి పడగొట్టి పెద్దవి కట్టండి, విస్తారంగా ఈ సంవత్సరం మనకు పంట వచ్చింది అన్నాడు. పని వాళ్ళందరూ పడగొట్టి ఆ పెద్ద పెద్ద రూమ్లలో ధాన్యం వేశారు. వాడు అక్కడికి వెళ్ళి దాన్ని చూసి అంటాడు, ఇదిగో ప్రాణమా, నీతోనే చెబుతున్నాను విను ప్రాణమా, నీకోసం ఎంత సంపాదించానో చూడు. గనుక నువ్వేం చేస్తావంటే ఎంత తింటావో తిను, ఎంత త్రాగుతావో త్రాగు, నీ ఇష్టం, ఇక నువ్వు సుఖంగా జీవించు అంటున్నాడు. తిను, త్రాగు, సుఖించు, నీకు అడ్డమే లేదు ప్రాణమా అంటున్నాడు. చూసారా, ఏ సంవత్సరాలలో లేనిది ఈ సంవత్సరం ఇంత గొప్పగా దేవుడు మంచి ధాన్యాన్ని ఇచ్చాడు. ఇది చాలా కష్టపడ్డారు, పని వాళ్ళు కష్టపడ్డారు అని చెప్పేసి ఆ పని వాళ్ళని పిలిచి వాళ్ళకేమైనా కొంచెం సహాయం చేయలేకపోయాడు. వచ్చిన దాంట్లో దేవునికి ఇవ్వలేకపోయాడు. తను అంటున్నాడు, అందరినీ మర్చిపోయి దేవుని కూడా మర్చిపోయి, ప్రాణమా నీ కోసం సంపాదించాను, పోగు చేశాను, తిను, త్రాగు, సుఖించు అంటున్నాడు. వాడు ఎప్పుడైతే ఈ మాట పలికాడో దేవుడు ఆకాశం నుంచి మాట్లాడుతున్నాడు, ఒరే వెర్రివాడా అన్నాడు. వెర్రివాడా, ఈరోజు నువ్వు సంపాదించినది, ఈరోజు నువ్వు పోగు చేసింది ఎవరి ద్వారా వచ్చింది? వచ్చినటువంటి ఇచ్చినటువంటి దేవుణ్ణి మర్చిపోయి, చేసినటువంటి పని వాళ్ళను మర్చిపోయి తిను, త్రాగు, సుఖించు అంటున్నావు కదా. ఈ రాత్రి నీ ప్రాణం పోతే నువ్వు సుఖించగలవా? తినగలవా? సంతోషించగలవా? ఏం త్రాగగలవు? ఈరోజు ఈ రాత్రి నీ ప్రాణాన్ని నేను తీసుకున్నట్లయితే ఎక్కడ తినగలవు? ఎక్కడ త్రాగగలవు? ఎక్కడ సుఖించగలవు? ఎక్కడ సంతోషంగా ఉండగలవు అని హెచ్చరించాడు. చూసారా, అనేకులు దేవుడు చేసిన మేలులను మర్చిపోయి, దేవుడిచ్చినటువంటి ఆశీర్వాదాన్ని మర్చిపోయి, దేవుడిచ్చినటువంటి ఆరోగ్యాన్ని మర్చిపోయి, ఇలా ఒకటి కాదు రెండు కాదు మీ జీవితంలో ప్రభు ఎన్ని మేలు చేశాడో ఒకసారి ఆలోచించండి. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మనం ఈరోజు కృతజ్ఞత కలిగి మనం జీవించగలిగితే ప్రభు తప్పకుండా మనలను ఆశీర్వదిస్తాడు. ఒకసారి నేను ఒక వ్యక్తి గురించి చాలా బాధపడుతూ ప్రార్థిస్తున్నాను దేవుని సన్నిధిలో. అతడు నన్ను బాధ పెట్టిన విధానాన్ని బట్టి బాధపడుతూ ప్రార్థన చేస్తూ దేవుని సన్నిధిలో ఉన్నాను. నేను చేసిన మేలులు మర్చిపోయాడే, నేను చేసిన ఉపకారాన్ని మర్చిపోయాడే, ఇక మీదట అతనికి నేనేం చేయకూడదు, అతన్ని దూరంగా పెట్టాలి, అతనితో సహవాసం చేయకూడదని బాధపడుతూ ప్రార్థనలో ఉంటే అప్పుడు ప్రభు నాతో ఒక మాట మాట్లాడాడు. ఏమన్నా తెలుసా? ఒక మనిషి నీ దగ్గర మేలు పొందుకొని నిన్ను మర్చిపోయాడని నీకే అంత బాధ కలిగితే, మరి నేను నీకు ఎన్ని ఉపకారాలు చేశాను, నేను నీకు ఎన్ని మేలు చేశాను, నేను నీకు ఎన్ని కార్యాలు చేశాను, మరి ఈరోజు నీవు నా సన్నిధిలో కృతజ్ఞత కలిగి జీవిస్తున్నావా అని ప్రభు నన్ను అడిగాడు, నన్ను ప్రశ్నించాడు. నిజమే కదా? ఒక మనిషి మన ద్వారా మేలు పొందుకుంటే, ఒక మనిషి మన ద్వారా సహాయాన్ని పొందుకుంటే, సహాయం పొందుకున్న వాళ్ళు మనలను మర్చిపోతే మనకెంత బాధ కలుగుతుంది. సహాయం పొందుకున్న వాళ్ళు మనతో మాట్లాడకుండా మనలను మర్చిపోయి మనం అంటే చిన్న చూపు చూస్తూ లెక్క లేకుండా చేస్తూ ఉంటే మనకు చాలా బాధ కలుగుతుంది కదా. మరలా మరలా మేలు చేస్తామా? మరలా మరలా సహాయం చేస్తామా? చెయ్యం కదా. అదే ఆ మనిషి మన పట్ల కృతజ్ఞత కలిగి, సహవాసం కలిగి, ప్రేమ కలిగి ఉంటే ఎంతైనా ఇస్తాం కదా, ఏమైనా చేస్తాం కదా. అంటే ఒక మనిషి చేసిన మేలులు మర్చిపోతేనే మనకంత బాధ కలిగితే, మరి దేవుడు చేసిన మేలులను మనం మర్చిపోతే, దేవుడు చేసిన ఉపకారాలని మర్చిపోతే, దేవుడు చేసిన సహాయాన్ని మర్చిపోతే దేవునికి బాధ కలగదా? దేవునికి దుఃఖం కలగదా? అంటే మనకొక న్యాయం, దేవునికి ఒక న్యాయమా? ఆలోచించాలి. అదే దేవుని పట్ల మనం కృతజ్ఞత కలిగి జీవిస్తే ఈరోజు చేసిన మేలుల కంటే ఎక్కువగా మరలా ప్రభు చేస్తాడు. అందుకే కృతజ్ఞత కలిగి ఉండాలి అంటున్నారు. మరిన్ని గొప్ప కార్యాలు, మరిన్ని నూతన కార్యాలు మనం పొందుకోవాలంటే దేవుడు చేసిన మేలుల కొరక ఏ రోజు మనం కృతజ్ఞత కలిగి జీవించగలిగితే రానున్న దినాల్లో మరిన్ని గొప్ప గొప్ప కార్యాలను మనం పొందుకోగలం. నా ప్రియమైన సహోదరి సహోదరులు, ఒక్కసారి ఆలోచించుకుందాం, ఒక్కసారి ఆలోచించుదాం. దేవుడు చేసిన ఉపకారాలు మన జీవితంలో ఎన్ని ఉన్నాయి. మనం దేవుణ్ణి మోసగిస్తున్నాం అని అనుకుంటున్నారు చాలామంది. దేవుని ద్వారా మేలు పొందుకుందాం, తర్వాత కనబడకపోయినా పర్లేదు, దేవుని ద్వారా అన్నీ పొందుకున్నాం, అన్నీ పొందుకుందాం, తర్వాత ఎటు వెళ్ళినా పర్లేదు అనుకుంటున్నారు. దేవుణ్ణి మోసం చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. మనుషుల్ని మోసం చేయవచ్చు, నీ భర్తని నీ భార్యని మోసం చేయవచ్చు, ఇరుగు పొరుగు వారి కళ్ళని కప్పవచ్చు, ఇంట్లో ఉన్న వారందరి కళ్ళని కప్పవచ్చు. కానీ దేవుణ్ణి మోసం చేయడం మాత్రం కుదరదు. మోసపోకండి, దేవుడు వెక్కిరించబడడు. ఈరోజు మౌనంగా ఎందుకున్నాడో తెలుసా? దేవుడు అవకాశం ఇస్తున్నాడు.
అవకాశం ఇస్తున్నాడు. గ్రహించుతామేమో అని, కృతజ్ఞత కలిగి జీవిస్తామేమో అని, తప్పుని పాపాన్ని తెలుసుకొని దేవుని సన్నిధిలో కన్నీళ్లు విడిచి ఆయనకు రుణపడి జీవిస్తామేమో అని దేవుడు ఎదురు చూస్తున్నాడు. అందుకే అవకాశం ఇస్తున్నాడు. కానీ మనమేమనుకుంటున్నాం? దేవుడు మౌనంగా ఉన్నాడులే, దేవుడు ఏమనట్లేదు, ఏం చేయట్లేదు, నేను ఎలా తిరుగుతున్నా దేవుడు చూస్తూ మౌనంగా ఉన్నాడు, నేను ఎలా బ్రతుకుతున్నా కూడా శిక్షలు రావట్లేదు, నేను ఎలా జీవిస్తున్నా కూడా దేవుడు చర్య తీసుకోవట్లేదు, నేను ఎలా ప్రవర్తించినా కూడా దేవుడు చూస్తూ ఏమి అనట్లేదులే అని ఇంకా విచ్చలవిడిగా ప్రవర్తిస్తున్నట్లయితే, ఇంకా పాపంలోనికి వెళ్ళిపోయినట్లయితే, ఇంకా ఇదిగో దేవుని కళ్ళను కప్పి ఏమైనా చేయొచ్చు అని ప్రయత్నాలు చేస్తున్నట్లయితే జాగ్రత్త, దేవుడు మోసపోయేదానికి వీలు లేదు. దేవుడు వెక్కిరించబడడు. నా ప్రియమైన సహోదరి సహోదరులరా, జాగ్రత్త, మోసపోకండి. తప్పకుండా చేసిన దానికి ఫలం ఉంటుంది, మన క్రియలకి ఫలం ఉంటుంది. ఒక్కసారి ఆలోచించాలి. దేవుడు చేసిన మేలుల కంటే ఎక్కువగా దేవుడు ప్రాణం ఇచ్చాడు కదండి. అసలు ప్రాణాన్ని ఎవరిస్తారండి? ఆయన చేసిన ప్రాణ త్యాగం కొరకే మనం కృతజ్ఞత కలిగి జీవించాలి. ఆయన కార్చిన తన యవ్వన కాలపు రక్తం బొట్టు కొరకు మనం కృతజ్ఞత కలిగి జీవించాలి. ప్రాణాన్ని ఎవరైనా ఇచ్చారా నీ కోసం, నా కోసం? మన కోసం చనిపోయిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? మన కోసం ప్రాణాన్ని త్యాగం చేసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఆయన చేసిన ప్రాణ త్యాగం కొరకే మనం కృతజ్ఞత కలిగి జీవించాలి. ప్రాణమే ఇచ్చినవాడు, మన కొరకు తిరిగి లేచిన దేవుడు ఈరోజు అన్ని చేస్తున్నాడంటే అన్ని చేసిన దాన్ని చూసి కృతజ్ఞత కలిగి ఉండడం కాదు, కానీ ప్రాణమే ఇచ్చాడని చెప్పేసి ఆ ప్రాణ త్యాగాన్ని కొరకై మనం కృతజ్ఞత కలిగి జీవిస్తే దేవుడు మన జీవితంలో ఎన్ని మేలు చేస్తాడు. ఆయన మనలను హత్తుకుంటాడు. మేలు చేస్తే ఆ మేలు చూసి కృతజ్ఞత కలిగి జీవించేదానికంటే ప్రాణ త్యాగాన్ని చూసి కృతజ్ఞత కలిగి మనం జీవిస్తే అంతకంటే సంతోషపడేటువంటి సమయం ఇంకొకటి లేదు. దేవుడు దాన్ని చూసి సంతోషపడదు. ఈరోజు ఒక్కసారి ఆలోచించుకుందాం. దేవుడు చేసిన మేలుల కొరకై ప్రతిరోజు దేవుని సన్నిధిలో మోకరించి కృతజ్ఞతలు తెలియజేస్తున్నారా? దేవుడు చేసిన మేలుల కొరకై ప్రతి ఆదివారం క్రమంగా దేవుని సన్నిధిలో పాల్గొంటున్నారా? దేవుడు చేసిన మేలుల కొరకై దేవునికి కృతజ్ఞత కలిగి ఇచ్చే విషయంలో ఇస్తున్నారా? దేవుడు చేసిన మేలుల కొరకై కృతజ్ఞత కలిగి దేవుని కొరకు ఏం చేయాలో అది చేయగలుగుతున్నారా? ఒకవేళ మానుకున్నట్లయితే మరలా తిరిగి కొనసాగించాలి. ఒకవేళ మానుకున్నట్లయితే తిరిగి ప్రారంభించండి. దేవుని సన్నిధిలో మోకరించండి. ప్రతి ఆదివారం దేవుని సన్నిధిలో కనపడండి. ఆయన చేసిన మేలులో ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. మన స్థితిని జ్ఞాపకం చేసుకుందాం. మన పరిస్థితులను జ్ఞాపకం చేసుకుందాం. ఒకప్పుడు ఏ విధంగా ఉండేవాళ్ళం, ఒకప్పుడు ఎలా జీవించే వాళ్ళం, ఒకప్పుడు ఏం తినేవాళ్ళం, ఎలాంటి అవమానాలు పొందుకున్నాం, ఎలాంటి వ్యతిరేకతలు అనుభవించాం, ఎలాంటి కష్టాలు నష్టాలు అనుభవించాం, ఈరోజు మనం ఏ విధంగా ఉన్నాం, ఎలాంటి పరిస్థితులలో ముందుకు కొనసాగుతున్నామో ఒక్కసారి మనం ఆలోచించుకోగలిగితే తప్పకుండా దేవుని పట్ల కృతజ్ఞత కలిగిన మనసు కలుగుతుంది. కానీ ఈరోజు స్థితిని మర్చిపోతున్నారే. నా ప్రియమైన సహోదరి సహోదరులరా, మన స్థితిని ఎప్పుడు మర్చిపోకూడదు. అవి ఎప్పుడైతే మర్చిపోకుండా మనం ఉండగలమో ఈరోజు దేవునికి కృతజ్ఞత కలిగి జీవించగలం. అది ఎప్పుడైతే మర్చిపోతామో తప్పకుండా గర్వం వస్తుంది. అసలు ఏముంది ఉప్పొంగేదానికి, ఏముంది గర్వించేదానికి, ఏముంది అతిశయపడేదానికి? మనం ఏం చేయగలం? ఎవరిని మార్చగలం? ఆరోగ్యాన్ని ఇవ్వగలమా? ప్రాణాన్ని కాపాడగలమా? మనం ఏం చేయగలము? ఒక మనిషి ఏం చేయగలడు? కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా కూడా ప్రాణాన్ని కాపాడగలమా? మరి ప్రాణాన్ని కాపాడలేని మనం, ప్రాణాన్ని తిరిగి ఇవ్వలేని మనం ఏ విషయంలో అతిశయించాలి? ఆలోచించాలి. మన అతిశయాన్ని, మన గర్వాన్ని పక్కన పెట్టి దేవుడు చేసిన మేలుల కొరకై మన కృతజ్ఞత కలిగి ఈరోజు మనం జీవిస్తున్నట్లయితే తప్పకుండా దేవుడు మన జీవితంలో గొప్ప గొప్ప కార్యాలు చేస్తాడు. ప్రార్థన. పరిశుద్ధుడా, మీకు స్తోత్రం. నిజమే, మా జీవితాల్లో మీరు చేసిన మేలులు ఎన్నో, కానీ ఈరోజు మేము మర్చిపోయి బ్రతుకుతున్నాం, మర్చిపోయి తిరుగుతున్నాం. క్షమించండి. ఇక మీదట మీరు చేసిన మేలులు మర్చిపోక రుణపడి కృతజ్ఞత కలిగి మీ సన్నిధిలో జీవించుటకు నాకును మాకును అందరికీ సహాయం చేయమని, విత్తబడిన వాక్యం అందరి హృదయాల్లో ఫలింపు చేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసు క్రీస్తు యొక్క కృపయు, పరిశుద్ధాత్ముని యొక్క అన్యోన్య సహవాసము, సమాధానము ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము మనకందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. మా కొరకు, పరిచర్య కొరకు మీరు ప్రార్థించాలని దేవుని సేవకునిగా తెలియజేస్తున్నాను. ప్రభు మిమ్మల్ని ప్రేరేపిస్తే తప్పకుండా మీరు పరిచర్యకు సహకరించండి. మీరు కలిసి ఇటువంటి సహవాసంలో ముందుకు రావచ్చు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.